Nandyal జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి ఫిర్యాదుదారుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. నంద్యాల పట్టణంలో రియల్ టైమ్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థ నిర్వాహకుడు నాగేంద్రబాబు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పిస్తామని నమ్మించి 2,50,000 రూపాయల డబ్బులు తీసుకుని నాకు ఢిల్లీకి చెందిన సైనర్జిక్ అనే కంపెనీలో ఆఫర్ లెటర్ ఇచ్చి ఒక నెల జీతం ఇచ్చిన తర్వాత సదరు కంపెనీ మూసివేయడం జరిగిందని నాగేంద్రబాబు చెప్పి మా డబ్బులు తిరిగి ఇవ్వమని అడగగా ఇవ్వకుండా బెదిరిస్తున్నాడని నాకు న్యాయం చేయండి నంద్యాల పట్టణానికి చెందిన షేక్ అన్వర్ బాషా జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అదేవిధంగా నాకు ఇద్దరు కుమారులు, వారికి నా పిత్రార్జితంగా ఉన్న ఆస్తిని సమానంగా పంచి ఇచ్చి నా జీవనం కొరకు ఒక ఎకరం ఉంచుకున్నాను, అది కూడా కావాలని నా ఇద్దరు కొడుకులు ప్రతిరోజు నన్ను శారీరకంగా మానసికంగా హింసిస్తున్నారని నాకు వారి నుండి రక్షణ కల్పించండి అని పేరు సోమల గ్రామానికి చెందిన అజ్వీరా సాహెబ్ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు.